హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో మేము ప్రతిరోజు 700 రూపాయలు మాత్రమే సంపాదిస్తాము, మేము ఎలా సేవ్ చేయాలి అని ఒక కామెంట్ వచ్చిందండి. అండ్ అలాగే రెండో కామెంట్ ఏంటంటే, మేము ప్రతిరోజు కూడా కూలి పనికి వెళ్తూ ఉంటాము, మా సంపాదన వచ్చేసి 700 నుండి 800 లోపు ఉంటుంది, మేము డబ్బుల్ని ఎలా సేవ్ చేయాలి అండ్ అలాగే బంగారాన్ని ఎలా కొనుక్కోవాలి అని చెప్పేసి కూడా కామెంట్ సెక్షన్లో అయితే అడిగారు కదండి. అంటే మీరు నాకు మీ పేరు తెలియజేయలేదు, అలానే మీరు కామెంట్ చేసినప్పుడు పైన ఐడియా వస్తుంది కదండి, అవి నెంబర్స్తో ఉన్నాయి, అందుకని నేను మీ పేరుని మెన్షన్ చేయలేకపోతున్నాను, చెప్పలేకపోతున్నానండి. సరే, మరి ఇవాళ వీడియోలో ప్రతిరోజు 700 రూపాయలు కనుక సంపాదిస్తున్నట్లయితే ఎలా సేవ్ చేయాలి, ఎలా బంగారాన్ని కొనుక్కోవాలి, అత్యవసరం వస్తే డబ్బుల్ని ఎలా మనము పొదుపు చేసుకోవాలి, ఇవి కూడా ఈ మూడు విషయాల్ని ఈ వీడియోలో చూద్దాము. 3 ఐడియాస్ రూపంలో మీతో అయితే షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వీడియోలో ఐడియాస్ కనుక మీకు నచ్చుతున్నట్లయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని మరింత ముందుకు తీసుకెళ్ళండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియోలో ఐడియాస్ కనుక మీ అందరికీ నచ్చి ఎంతో కొంత ఉపయోగకరంగా ఉన్నాయి అని చెప్పేసి మీరు అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఆలస్యం కాకుండా మనమైతే మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఆల్రెడీ ఇవాళ మన టాపిక్ గురించి చెప్పాను కదండి, 700 రూపాయలతో డబ్బుల్ని ఎలా సేవ్ చేయాలి, బంగారాన్ని ఎలా కొనుక్కోవాలి అనేది కూడా ఇదే వీడియోలో చూసేద్దామండి. మీరు నాకు చెప్పిన దాని ప్రకారం కూలీ అనేది 700 నుండి 800 రూపాయలు వస్తుంది అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేశారు కదండి. మరి ఇవాళ వీడియోలో 3 ఐడియాస్ అయితే మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. నచ్చినట్లయితే ఫాలో అవ్వండి, లేదంటే వదిలేసేయండి. అలాగే మీరు చేసే ప్రతి కామెంట్కి కూడా నేను రిప్లై ఇవ్వడానికి లేదా వీడియో చేయడానికి ట్రై చేస్తానండి. కాకపోతే కొంచెం టైం పడుతుంది, ఎవరూ కూడా ఏమీ అనుకోవద్దండి. ఎందుకంటే మన ఛానల్ నుండి ప్రతిరోజు ఒక్క వీడియో మాత్రమే వస్తుంది కాబట్టి ఎవరైనా సరే కొంచెం వెయిట్ చేయండి, వీడియో అయితే కంపల్సరీ వస్తుందండి. ఎందుకంటే చాలా కామెంట్సే ఉన్నాయి. కొన్ని కామెంట్స్కి అయితే రిప్లై ఇస్తున్నానండి. కొన్ని కామెంట్స్ ఏంటంటే ఆల్రెడీ నేను ఆ కామెంట్స్కి ఆన్సర్ అనేది ఇదివరకే వీడియో చేసి ఉన్నానండి. కాబట్టి అలాంటి వాటికైతే వీడియో చేయట్లేదు. కానీ అంటే చేసిన వీడియోనే మళ్ళీ మళ్ళీ చేస్తే బాగుండదు కాబట్టి ఆల్రెడీ నేను చేసినటువంటి వీడియోస్కి అయితే మళ్ళీ నేను వీడియో చేయట్లేదు. కానీ కొత్తగా నేను చేయలేనటువంటి వీడియోస్ కానీ అలానే కొత్త కొత్త టాపిక్స్ గురించి అడుగుతూ ఉన్నారు కదా, అంటే 10 లక్షల రూపాయలు అప్పు ఉందని, లేదా 15 లక్షల రూపాయలు అప్పు ఉందని, లేదంటే ఇట్లానే ఇప్పుడు 700 రూపాయలతో ఎలా సేవ్ చేసుకోవాలని ఇట్లానే కొన్ని కొన్ని ఉన్నాయి కదండి. వాటి గురించి అయితే మాత్రం కంపల్సరీ నేను వీడియోస్ చేస్తానండి. కాకపోతే కొంచెం టైం పడుతుందండి, ఎవరు ఏమనుకోవద్దు. ఎందుకంటే ఆల్రెడీ ఈ వారం కామెంట్స్ చేసిన వాళ్ళకి ఇప్పటికి ఇంకా నేను వీడియో అనేది చేయలేకపోయానండి. ఎందుకంటే ఇవన్నీ కూడా ఇంకా లాస్ట్ 2-3 వారాల్లో వీడియోస్ చేసిన వాటికి వచ్చినటువంటి కామెంట్స్కే ఇప్పటికీ నేను ఆన్సర్ ఇస్తూ ఉన్నాను అనమాట. కాబట్టి కొంచెం టైం పడుతుంది, ఎవరు కూడా ఏమీ అనుకోవద్దండి. సరే, ఇక ఇవాళ మన టాపిక్ విషయానికి వచ్చేస్తే వారానికి 7 రోజులు కదండి, నెలకి 4 వారాలు. ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే. మనం ఇట్లాగా శనివారం వరకు, ఆదివారం నుంచి శనివారం వరకు కూడా ఇట్లా ఒక పట్టిక రూపంలో మీ అందరికీ అర్థమయ్యేటట్టు చెప్పడానికి రాస్తున్నానండి. మీకు ఆదివారం 700 రూపాయలు మీకు కూలీ వచ్చిందండి. ఇక సేవింగ్స్కి ఏమీ పెట్టకండి. అంటే 2 పట్టికలు గీశాను కదా, ఒక పట్టికొచ్చి ఖర్చులకి, ఒక పట్టికొచ్చి సేవింగ్స్కి. అంటే మీరు సింపుల్గా 2 డబ్బాలు మెయింటైన్ చేయండి. ఒక డబ్బా మీ ఇంటి ఖర్చులకి, ఒక డబ్బా మీరు డబ్బులు దాచుకోవడానికి అనమాట. మొదటి వారంలో అంటే సోమవారం 600 రూపాయలు అంటే 100 రూపాయలు తగ్గించండి, 100 రూపాయలు సేవింగ్స్లో వేయండి, 600 రూపాయలు ఇంటి ఖర్చులకి యూజ్ చేసుకోండి. అలానే మంగళవారం 500 వేయండి, 200 సేవింగ్స్ వేయండి. బుధవారం 400 ఇంటి ఖర్చులకు వాడుకోవచ్చు, 300 సేవింగ్స్కి వాడుకుంటారు. ఇప్పుడు ఏం చేస్తారంటే ఇంకా మనం 300 రూపాయలు గురువారం ఖర్చులకు వాడుకుని 400 రూపాయలు సేవ్ చేసుకోవచ్చు. ఆ పద్ధతి కూడా ఉంది. కానీ అలా కాకుండా మళ్ళీ గురువారం మళ్ళీ ఫస్ట్కి వచ్చేయండి, అంటే మళ్ళీ 600 రూపాయలే వేయండి, సేవింగ్స్ 100 రూపాయలు చేయండి. ఇలా చేయడం వల్ల ఏంటంటే మీ ఖర్చులకి వారానికి 300 రూపాయలు అవుతుంది, మీ పొదుపు వచ్చేసి 1200 రూపాయలు అవుతుంది. ఈ 1200ని మీరు ఏం చేస్తారంటే 2 భాగాలుగా విభజించి ఒక భాగాన్ని వచ్చేసి మీకు అత్యవసరానికి వాడుకోండి. అంటే ఒక అకౌంట్ తీసుకుని ప్రతి వారము కూడా 600 రూపాయలు ఆ అత్యవసరానికి సంబంధించినటువంటి అకౌంట్లో వేసేసేయండి. ఇంకొక 600 రూపాయలు వచ్చేసి మీరు సేవింగ్స్ చేయండి. అంటే సింపుల్గా పోస్ట్ ఆఫీస్లో ప్రతి నెల కడుతూ రండి. అంటే ఎప్పుడైనా మీకు కూలి పని దొరకలేదు అనుకున్నప్పుడు ఈ అత్యవసరానికి తీసినటువంటి మనీ ఉంది కదండి, అకౌంట్లో వేసుకున్నటువంటి మనీ, ఆ మనీని మీరు వాడుకోవచ్చు అనమాట. అలానే సేవింగ్స్ మనీని మనం వాడడానికి ఉండదు కదా. ఇప్పుడు పోస్ట్ ఆఫీస్లో కనుక ప్రతి వారము లేదా ప్రతి నెల కడుతూ వచ్చామనుకోండి, 3 సంవత్సరాలు కానీ 5 సంవత్సరాలు కానీ తీసుకోవడానికి ఉండదు. ఇవి మన సేవింగ్స్ కింద ఉంటాయి. మనకి మరి ఒక్కొక్కసారి పని దొరకలేనప్పుడు ఇంటి ఖర్చులకి అది కావాలి కాబట్టి ఈ 600 రూపాయలని ఒక అకౌంట్ తీసుకుని ఆ అకౌంట్లో మీరు వేసుకుంటూ రండి. ఈ మనీని ఏం చేస్తారంటే మీకు పని దొరకలేనప్పుడు మాత్రమే వాడుకోవడానికి ట్రై చేయండి.
మీకు అర్థం అవుతుందనే అనుకుంటున్నానండి. ఇక రెండవ ఐడియా ఏంటంటే సేమ్ ఇందాకట్లాగానండి. మనకి 4 వారాలు కాబట్టి మొదటి వారము, రెండవ వారము, మూడో వారము, నాలుగో వారము ఇట్లా మీకు అర్థం అవడం కోసం రాస్తున్నానండి. ఇక్కడ కూడా అంతే, మీరు 2 డబ్బాలు మెయింటైన్ చేయండి. ఒక డబ్బా వచ్చేసి మీ ఖర్చులకి, ఇంకొక డబ్బా వచ్చేసి సేవింగ్స్కి అనమాట. మనం ఈ సేవింగ్ ఏమొచ్చేసి 7 రోజులు కూడా మనం, అంటే వారానికి 7 రోజులు కదా, 7 రోజులు దాచుకోని అవసరం లేదండి, 6 రోజులు దాచుకుంటే సరిపోతుంది. మొదటి వారం వచ్చేసి 400 రూపాయలు ప్రతిరోజు కూడా సేవింగ్ డబ్బాలో వేస్తూరండి, అంటే మీరు దాచుకునే డబ్బాలో వేస్తూరండి. రెండో వారం ఏంటంటే ఒక 100 రూపాయలు తగ్గించి 300 రూపాయలని మీరు సేవింగ్ డబ్బాలో వేసుకుంటూ రండి, అదే మీరు దాచుకునే డబ్బాలో వేసుకుంటూ రావాలన్నమాట. తర్వాత ఇంకొక 100 రూపాయలు తగ్గించి 200 రూపాయలని అయితే మీరు దాచుకునే డబ్బాలో వేయండి. మీకు 700 వస్తాయి కదా, ఈ 200 రూపాయలు మాత్రమే మీరు దాచుకోవడానికి వేస్తున్నారు, మిగిలిన 500 మీ ఇంటి ఖర్చులకు వాడుకుంటున్నారు. మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. నాలుగో వారం కూడా అంతేనండి, 100 రూపాయలు సేవింగ్ డబ్బాలో వేస్తారు, 600 రూపాయలు మీరు ఇంటి ఖర్చులకి వాడుకుంటారు. అలానే నెలకు వచ్చేసి మీకు ఈ విధంగా సేవ్ చేసుకున్నట్లయితే నెలకు వచ్చేసి 6,000 రూపాయలు అవుతుందండి. ఓన్లీ సేవింగ్ డబ్బాలో ఉన్నటువంటి డబ్బులు, అంటే మీరు దాచుకున్నటువంటి డబ్బులు 6,000 రూపాయలు అయితే అవుతుంది. ఇప్పుడు ఏం చేస్తారంటే మీరు దాచుకున్నటువంటి డబ్బా ఉంటుంది కదా, ఆ డబ్బాలో 6,000 రూపాయలు ఉంటాయి నెలకి. ఆ నెలలో వచ్చినటువంటి 6,000 రూపాయలని ఏం చేస్తారంటే మళ్ళీ 2 భాగాలుగా విభజించండి. ఒక డబ్బాలో ఏమొచ్చేసి అత్యవసరానికి, అంటే మీకు కూలి పని అది లేనప్పుడు అత్యవసరానికి డబ్బులు వాడుకోవటానికి ఒక బ్యాంకులో అకౌంట్ తీసుకుని ఆ అకౌంట్లో 3,000 రూపాయలు జమ చేసేయండి. అండ్ అలాగే ఇంకొక 3,000 రూపాయలు ఉంటాయి కదా, ఆ 3,000ని మీరు 2 భాగాలుగా విభజించండి. అంటే ఇందాక మీరు గోల్డ్ కొనడం గురించి కూడా అడిగారు, నేను ఇందాక చెప్పడం మర్చిపోయానండి, ఇప్పుడు చెప్తున్నాను చూడండి. ఈ 3,000 రూపాయలని 2 విధాలుగా విభజించి 1,500 రూపాయలు మీరు గోల్డ్ కొనుక్కోవడానికి గోల్డ్ చీటీ రూపంలో వేసుకోవచ్చండి. ఇంకొక 1,500 రూపాయలు ఏం చేస్తారంటే పోస్ట్ ఆఫీస్లో ప్రతి నెల పే చేస్తూ రండి. అప్పుడు మీకు ఒక సంవత్సరానికి అంటే బంగారానికి మీకు 18,000 అవుతుంది. ఆ 18,000 పెట్టి మీరు ఎంత వస్తే బంగారం అంత బంగారాన్ని మీరు కొనుక్కోవచ్చు. గోల్డ్ చీటీ కట్టారనుకోండి, తరుగు మజూరీ లేకుండా లేదా తరుగు మజూరీ తగ్గించి మీకు బంగారపు వస్తువు అనేది ఇస్తారు కాబట్టి 18,000కి సరిపడగా మీకు గోల్డ్ అనేది వస్తుంది. అండ్ అలాగే పోస్ట్ ఆఫీస్లో మీరు ఇట్లానే 1,500 రూపాయలు చొప్పున కట్టుకుంటూ వస్తే ఇది కూడా సంవత్సరానికి 18,000 రూపాయలు అవుతుంది, ప్లస్ వడ్డీ ఉంటుంది. ఇప్పుడు మీకు అర్థమైందని అనుకుంటున్నానండి. ప్రతి సంవత్సరము కూడా మీకు గోల్డ్ వస్తుంది, పోస్ట్ ఆఫీస్లో మీరు డబ్బుల్ని ఆదా చేసుకున్నట్టు ఉంటుంది. అలా కాకుండా అత్యవసరానికి ప్రతి వారము కూడా మీరు డబ్బులు తీస్తూ ఉంటారు కదా, అంటే ప్రతి నెల 3,000 తీస్తూ ఉంటారు కదా, అవి మీకు కూలీ పని దొరకలేనప్పుడు వాడుకోవడానికి ఉంటుందన్నమాట. మీకు అర్థం అవుతుందని అనుకుంటున్నానండి. ఒకవేళ మీకు చక్క ప్రతిరోజు కూడా కూలి పని దొరికిందనుకోండి, అప్పుడు ఈ డబ్బులను కూడా మీరు చక్కగా సేవ్ చేసుకోండి. ఒక అకౌంట్ తీసుకుని ఆ అకౌంట్లో వేసుకుని ఇంకా అలా ఉంచేసేయండి. తర్వాత ఎప్పుడైనా బాగా అత్యవసరం వచ్చినప్పుడు లేదా కొంత పెద్ద అమౌంట్ అయినప్పుడు ఒకేసారి తీసుకుని ఫిక్స్డ్ వేసుకోవడమో, లేదంటే మీకు ఏమైనా ఖర్చులు ఉంటే ఆ ఖర్చులకు యూజ్ చేసుకోవడమో, లేదంటే ఇంకా బంగారం కొనుక్కోవాలి అంటే బంగారం కొనుక్కోవడానికో యూజ్ చేసుకోవచ్చు. ఇక మూడవ ఐడియా ఏంటంటే సేమ్ ఇందాకట్లాగేనండి. అంటే ప్రతి వారము కూడా 400 వెయ్యాలన్నా 300 వెయ్యాలన్నా కొంచెం కష్టం అవుతుంది అని చెప్పేసి అనుకునే వాళ్ళు ఉంటారు కదా. వాళ్ళు ఏం చేస్తారంటే మొదటి వారం వచ్చేసి ప్రతిరోజు 50 రూపాయలు వేయండి. అంటే మీకు 700 వస్తుంది కదా, అందులో 50 రూపాయలు మీరు దాచుకునే డబ్బాలో వేయండి. మిగిలిన 650 రూపాయలు మీరు ఖర్చులకు ఉంచుకోండి. రెండో వారం ఏం చేస్తారంటే 100 రూపాయలు మీరు దాచుకునే డబ్బాలో వేస్తారు, మిగిలిన డబ్బులు మీరు ఖర్చులకు యూజ్ చేసుకుంటారు. మూడో వారం ఏం చేస్తారంటే 150 రూపాయలు మీరు దాచుకునే డబ్బులకు వేస్తారు, మిగిలినవి ఖర్చులకు వాడుకుంటారు. నాలుగో వారం కూడా అంతేనండి, ఇంకొక 50 పెంచి 200 రూపాయలని మీరు పొదుపు చేసుకునేటటువంటి డబ్బాలో ప్రతిరోజు వేస్తూ వస్తారు, మిగిలిన మనీని మీరు ఖర్చులకు వాడుకుంటారు. ఈ విధంగా సేవ్ చేస్తే ఏంటంటే మీకు ఒక వారం 350 అవుతుంది, రెండో వారం 700 అవుతుంది, మూడో వారం 1050 రూపాయలు అవుతుంది, నాలుగో వారం 1400 అవుతుంది. మొత్తం నెలకు మీరు 3500 రూపాయలని సేవ్ చేసిన వాళ్ళు అవుతారు. ఈ 3500ని మూడు భాగాలుగా విభజించి మొదటి భాగం అంటే 1500 రూపాయలని ఏం చేస్తారంటే మీరు అత్యవసరానికి ఉంచండి. ఎందుకంటే మీకు ఎప్పుడైనా పని దొరకలేనప్పుడు ఈ డబ్బులు యూజ్ అవుతాయి అన్నమాట, 1500 రూపాయలు. అలానే ఇంకా 2000 ఉంటాయి కదండి, అందులో 1000 రూపాయలను వచ్చి మీరు గోల్డ్ కొనుక్కోవడానికి వాడుకోవచ్చు. ఇంకొక 1000 రూపాయలను వచ్చి మీరు పోస్ట్ ఆఫీస్లో పే చేసుకోవచ్చు ప్రతి నెల కూడా. ఇలా 1000 రూపాయలు కూడా మీరు గోల్డ్ చీటీ అనేది కట్టుకోవచ్చండి. అప్పుడు మీకు 12,000 అవుతుంది. 12,000కు సరిపడగా బంగారాన్ని కొనుక్కోవచ్చు. అలానే 12,000 మీరు పోస్ట్ ఆఫీస్లో పే చేసినట్లయితే దానికి కూడా కొంత వడ్డీ అయితే ఉంటుంది. ఈ మూడు ఐడియాస్లో మీకు ఏది నచ్చితే మీ అవైలబిలిటీని బట్టి మీరు అది ఫాలో అవ్వండి. ఇటు మీకు పని దొరకలేనప్పుడు చక్కగా అత్యవసరానికి ఉన్నటువంటి డబ్బుల్ని వాడుకోవచ్చు, అలానే బంగారం కొనుక్కోవచ్చు, అలాగే మీరు డబ్బుల్ని సేవ్ కూడా చేసుకోవచ్చు. చక్కగా ఒక పక్కన ఇంటి ఖర్చులు కూడా వెళ్ళిపోతాయి. మరి మీకు అర్థమయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నానండి. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటానండి. Thank you for watching. Bye.